జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఎవరైతే తమ ఇంద్రియాలపై పట్టును కలిగి ఉంటారో మరియు మనస్సును నాయందే స్థిరంగా ఉంచుదురో వారి పరిపూర్ణ జ్ఞానము సుస్థిరమవుతుంది. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, భౌతిక వాంఛల గురించి ఆలోచించినప్పుడు మానవునికి వాటి పట్ల ఆసక్తి కలుగుతుంది. అటువంటి ఆసక్తి నుండి కోరికలు కలుగును. ఆ కోరికలు తీరనప్పుడు క్రోధం కలుగును. క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, క్రోధము వలన వ్యామోహము కలుగును. దాని వలన స్మృతి అంటే జ్ఞాపక శక్తి నశిస్తుంది. స్మృతి నశించడం వలన బుద్ధి అంటే తెలివి నశిస్తుంది. బుద్ధి నశించినప్పుడు మానవుడు పతనమవుతాడు.